M news కి స్వాగతం. అనంతపురానికి చెందిన అంతరాష్ట్ర కేటుగాడు చదివింది 7వ తరగతి అయినా ACB అధికారిని అని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులకు 3 రాష్ట్రాల్లో కుచ్చుటోపి పెట్టి ఘరానా మోసగాడు ఇప్పటికే ఎన్నో దోపిడీలకు పాల్పడి 100 కేసులున్న అంతరాష్ట్ర నేరగాడిని సాంకేతిక పరిజ్ఞానంతో పాటు బెంగళూరు పోలీసుల సహకారంతో MANDAPETA రూరల్ ఎస్ఐ భళ్ళా శివకృష్ణ నేరగాడిని ఈ రోజు రాజమండ్రి రైల్వే స్టేషన్లో అదుపులోకి తీసుకున్నారని, ఈ కేసును ఎంతో చాకచక్యంగా ఛేదించిన ఎస్ఐ భళ్ళా శివకృష్ణను సిబ్బందిని అభినందించారు Ramachandrapuram DSP Prasad. Mandapeta rural police స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో రూరల్ సీఐ శ్రీధర్ కుమార్, ఎస్ఐ భళ్ళా శివకృష్ణతో కలిసి మీడియాకు కేసు వివరాలను వెల్లడించారు.
ఈ నెల 14వ తారీఖు నాడు మా MANDapeta rural police station ASI గారు అయినటువంటి వెంకటేశ్వరరావు గారు అని ఆయనకి ఒక వ్యక్తి ACB అధికారిని అని చెప్పి ఫోన్ చేసి ఆయన కొద్దిగా అథారిటేటివ్గా మాట్లాడి ఆయన మోసపూరితంగా బెదిరించి, మిమ్మల్ని కనుక మీకు నెల రోజుల్లో రిటైర్మెంట్ ఉంది, మీ మీద ACB trap పడబోతోంది, మీరు అరెస్ట్ కాబోతున్నారు, మీరు కనుక ఇమ్మీడియట్గా నేను అడిగిన డబ్బులు కనుక ఇవ్వబడ్డది కనుక మీరు అరెస్ట్ అవుతారు, మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ ఆగిపోతాయి, ఇక ACB కేసులో పడ్డారంటే మీకు ఆల్మోస్ట్ ఆల్ మీరు చనిపోయిన దాకా కూడా మీ సర్వీసు ఇది తేలదు, మీ బెనిఫిట్స్ రావు మీకు అని చెప్పి బెదిరించి అతను ఆయన దగ్గర డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. సో ఆ రకంగా ఆయన మొత్తం 3,05,000 రూపాయలు త్రూ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ద్వారా అతనికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇది ఆ సదరు హెడ్ కానిస్టేబుల్ గారు, ఏఎస్ఐ గారు 16వ తారీఖు నాడు ఫిర్యాదు ఇచ్చారు ఆ పోలీస్ స్టేషన్లో, ఎస్ఐ గారు తెలియపరిచారు. సో అది ఫేక్ ACB అధికారి అనే విషయం నిర్ధారించుకున్న వెంటనే ఆయన కంప్లైంట్ ఇచ్చారు. యాక్చువల్గా దీంట్లో ఆయన కేవలం భయం ద్వారా మాత్రం రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నాం కాబట్టి సర్వీస్ మ్యాటర్స్ తేలవేమో అని చెప్పి ఎంతో అనవసరం ఇబ్బంది ఎందుకు పడాలని ఒక భయం చేత అలా డబ్బులు ఇవ్వడం జరిగింది. సో ఇది ఫేక్ అని కేసు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆయన పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వగానే మన MANDapeta రూరల్ ఎస్ఐ శివకృష్ణ గారు వెంటనే కేసుని రికార్డ్ చేసి దర్యాప్తు చేయటం మొదలుపెట్టారు. ఆ వెంటనే ముద్దాయిల్ని కాల్ డీటెయిల్స్ ద్వారా ఈ దర్యాప్తు కొనసాగించి టెక్నికల్ సపోర్ట్ ద్వారా ఆయన ఇన్వెస్టిగేషన్ చేసి ఆ బెంగళూరు కూడా వెళ్ళి, బెంగళూరులో ఉన్నాడు ముద్దాయి, బెంగళూరు కూడా వెళ్ళి అక్కడ జరుగుతున్న అతను ఏ రకంగా జరిగినాయి ఎటువంటి విషయాలను సేకరించి అక్కడ ఉన్న పోలీసుల యొక్క సహకారం కూడా తీసుకుని దర్యాప్తును కొనసాగించారు. కొనసాగింపులో భాగంగా ఈరోజు ఉదయం ముద్దాయి విశాఖపట్నం వెళ్తుంటే, బెంగళూరు టు విశాఖపట్నం వెళ్తుంటే రాజమండ్రి రైల్వే స్టేషన్ దగ్గరలో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఉదయం అతని వద్ద నుంచి 2,10,000 రూపాయలు ఈ ప్రస్తుతానికి సీజ్ చేయడం జరిగింది. ఇంకా కొంత సీజ్ చేయవలసి ఉంది. ముద్దాయి పేరు రాచంపల్లి శ్రీనివాసులు ఎలియాస్ వాసు అంటారు. ఇతను మల్లిక వేలమ గ్రామం, పట్నం మండలం, కదిరి తాలూకా, అనంతపురం జిల్లా ఇతనిది. సో ఇతని యొక్క చరిత్రని దర్యాప్తులో భాగంగా, ఇంట్రాగేషన్లో భాగంగా మనం తెలుసుకోగా, ఇతను ఒక గత 15 సంవత్సరాల నుంచి అనేకమైన నేరాలు చేస్తున్నాడు. ఇతను గతంలో దొంగతనాలు, స్నాచింగు, మోసాలు, దోపిడీ నేరాలు, అన్ని రకాల చాలా నేరాలు చేస్తున్నాడు. గతంలో ఇతనిపై సుమారుగా ఒక 100 దాకా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో కేసులు ఉన్నాయి. 100 కేసుల దాకా ఉన్నాయి సుమారుగా, చాలా కేసులు ఉన్నాయి. ఈ 420 ACB అని చెప్పేవారి కేసులు కూడా అనేకం ఉన్నాయి. ఇతని యొక్క ఎంఓ ఏంటంటే, ACB అధికారులు అని చెప్పి ఫోన్ చేసి భయభ్రాంతులకు గురి చేసి వారి దగ్గర నుంచి డబ్బు దోచుకుంటాడు. ఇతను ఏం చేస్తాడంటే రిటైర్మెంట్ దగ్గరగా ఉన్నటువంటి ఉద్యోగులు ఎన్నుకుంటాడు. దీని నిమిత్తం డైలీ హంట్ ఈ న్యూస్ యాప్ ఉంటుందండి. డైలీ హంట్ న్యూస్ యాప్ ద్వారా వివిధ డిపార్ట్మెంట్లకి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుని దాంట్లో ఈ సస్పెండ్ అయిన వాళ్ళ వివరాలు, రిటైర్మెంట్ దగ్గరగా ఉన్న వాళ్ళ వివరాలు, ఇవన్నీ వివరాలు కనుక్కుంటాడు. కనుక్కుని ఆ స్టేషన్లో ఆ స్టేషన్ నెంబర్ కానీ లేదా ఆఫీస్ నెంబర్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఒక ఆఫీస్ నెంబర్ గూగుల్ ద్వారా తెలుసుకుంటాడు. ఆ ఫోన్ లిఫ్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయగానే అక్కడ ఉన్న వాళ్ళని కొద్దిగా మేము ACB అధికారులను బెదిరించి, మీ ఆఫీస్లో పలానా ఆయన రిటైర్మెంట్ ఉంది, ఎవరు ఆయన ఎవరు అంటే గబుకున్న వీళ్ళు కూడా ఆ వాయిస్ అదర్ సైడ్ నుంచి ఎవరు ఉన్నతాధికారులు మాట్లాడుతున్నారేమో చెప్పి గబుకున్న ఆ రిటైర్ అయ్యే వాళ్ళ పేరు, వీళ్ళ ఫోన్ నెంబర్ని ఇస్తారు. గబుకున్న మన దగ్గర కూడా అలాగే జరిగింది. ఫోన్ నెంబర్ ఇస్తారు, ఒక అధికారులు ఏమో ఉన్నతాధికారులు అడుగుతున్నారని. తర్వాత అతను వీళ్ళని కట్ చేసి అతను ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి బెదిరిస్తాడు. బెదిరించేసి వెంటనే ఏం చేస్తాడంటే అతని లైన్లో అతను బాగా దీంట్లో తీసేసుకుంటాడు. అతని వేరే పక్కకి వెళ్లకుండా టైట్ చేస్తాడు మాటల ద్వారా. ఫోన్ స్విచ్ ఆఫ్ చేయించేస్తాడు, వేరే ఫోన్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయించుకుంటాడు. అఫీషియల్ రెగ్యులర్గా అందరికి అధికారులకు తెలిసిన ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ చేయించేస్తాడు. అమౌంట్ అతను తన మాటల్లో పెట్టి కంప్లీట్గా భయంలో కొలిపి ఆ అనుకున్న అమౌంట్ని తన అకౌంట్కి వేసేదాకా అతన్ని స్విచ్ ఆన్ చేయనివాడు, అఫీషియల్ సెల్ నెంబర్ని ఆన్ చేయనివాడు. అమౌంట్ పే చేసేసిన తర్వాత ఇక ఆ అమౌంట్ని అతను డ్రా చేసుకుంటాడు. అది అమౌంట్ డ్రా చేసుకోవడంలో కూడా అతను ఒక ఎంఓ మెయింటైన్ చేస్తాడు. ఎందుకంటే తిరిగి దొరకకుండా ఉండటం కోసం ఏం చేస్తాడంటే ఈ అమౌంట్ని ఆ వేసే ముందు ఎవరో అక్కడ అందుబాటులో ఉన్నటువంటి ఒక ఆటో డ్రైవరో లేకపోతే వేరే ఎవరు అన్నోన్ ఫెలోని రిక్వెస్ట్ చేస్తాడు, మా బంధువులు ఇలా హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళకి అర్జెంటుగా డబ్బులు తెప్పించుకున్నాము, నాకు అర్జెంట్గా డబ్బులు కావాలి రిక్వెస్ట్ చేస్తే సరే వేయండి నేను మీకు ఇస్తాను అంటాడు. ఏ ఆటో డ్రైవరు ఎవరుంటే వాళ్ళ దగ్గరలో ఉన్న వాళ్ళని వాళ్ళు రిక్వెస్ట్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుని వాళ్ళ ఫోన్పేకో దేనికో ట్రాన్స్ఫర్ చేయించేస్తారు. చేసి వాళ్ళని దగ్గర పెట్టుకుని బ్యాంక్కి తీసుకెళ్ళి అమౌంట్ డ్రా చేసుకుంటాడు. డ్రా చేసి వాళ్ళ కృతజ్ఞతలు చెప్పి వాళ్ళని పంపించేస్తాడు. సో అమౌంట్ డ్రా చేస్తే ఇక ఒకసారి అమౌంట్ డ్రా చేస్తే మన దర్యాప్తులోకి వెళ్తే మనకి అక్కడ ఉన్నటువంటి ఆటో అతనో లేకపోతే మరొకళ్ళు వాళ్ళ ఫోన్ నెంబర్లు వాళ్ళ యొక్క నెంబర్లు మనకు దొరుకుతాయి తప్ప మనం ఇతని ముద్దాయిని పట్టుకోవడం కష్టం అయిపోతుంది. అయితే ఇది దీని మీద చాలా చాకచక్యంగా మా MANDAPETA రూరల్ ఎస్ఐ గారు చాలా చాకచక్యంగా కృషి చేసి ముద్దాయిని ట్రేస్ చేయడం జరిగింది. అతను మరొక ఇలాంటి కేసు ట్రాప్ చేస్తున్నప్పుడు దానికి ముందుగానే జాగ్రత్తగా పెట్టుకుని చాలా క్విక్గా చేసుకోవడంతో ముద్దాయి యొక్క ఆన్పాన్లు అతని యొక్క కొంత ఐడెంటిటీ మాకు తెలిసింది. అతని మీద నిఘా పెట్టుకోవడం జరిగింది. ఆ నిఘాలో భాగంగా ఈరోజు ముద్దాయి బెంగళూరు నుంచి విశాఖపట్నం వెళ్తుండగా మా సమాచారం మా దగ్గర ఉన్న చేత అతని రాజమండ్రిలో మేము అతని ఇమ్మీడియట్గా పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని ఈరోజు మన ఆలమూరు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
సార్, సుమారు ఎంతవరకు అతను ఇటువంటి బాధితులు కానీ మోసం చేసిన వాళ్ళు కానీ ఎంతమంది ఉన్నారు సార్?
ఈ చాలామంది ఉన్నారండి. తెలిసిన వాళ్ళు తెలిసిన కేసులే 100 ఉన్నాయి సుమారుగా. అతను చెప్పకుండా ఇప్పుడు మనకు తెలిసిన చాలా కేసుల్లో కేసులే లేవు.
ఇప్పుడు ఇతను ఏం చదివాడండి అసలు? కుటుంబ నేపథ్యం ఏంటి?
ఇతను 7వ క్లాస్ చదివాడు, 7th class చదివాడు అంతే.
7th class చదివాడు. కుటుంబ నేపథ్యం,
ఇతను ఒకప్పుడు ఏంటంటే ఒక ఎస్ఐ గారి కర్ణాటకలో, ఒక ఎస్ఐ గారి దగ్గర, కర్ణాటకలో కాదు అనంతపూర్లో ఒక ఎస్ఐ గారి దగ్గర ప్రైవేట్ డ్రైవర్గా చేసేవాడు. ప్రైవేట్ డ్రైవర్గా పనిచేస్తూ చాలా కాలం చేశాడు ప్రైవేట్ డ్రైవర్గా. ఆ పని చేసే క్రమంలో పోలీసు వాళ్ళ యొక్క పద్ధతి, హావభావాలు, వాయిస్, కొద్దిగా అథారిటేటివ్గా మాట్లాడడం, ఇవన్నీ కూడా అతను బాగా తెలుసుకుని
హావభావాలన్నీ అర్థం చేసుకున్నాడు. ఎస్ఐకి ఎంతకాలం చేశాడండి అతను?
3 సంవత్సరాలు సో ఇవన్నీ తెలుసుకున్నాడు. ఇతను గత 15 సంవత్సరాల నుంచి ఇదే పనిలో ఉన్నాడు. 15 సంవత్సరాల నుంచి నేరాలు చేస్తూనే ఉన్నాడు. చాలా కేసులు అరెస్ట్ అయ్యాడు, బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఇది చాలా క్విక్గా జరిగిపోతుంది అఫెన్స్ మొత్తం.
ఇప్పుడు ఇతను ఫ్యామిలీ ఏం చేస్తారు అసలు? మామూలుగా రైతు వారియా లేకపోతే
భార్య ఉంది, ఒక పిల్లాడు ఉన్నట్టున్నాడు ఇతను.
పిల్లలు లేరు.
ఒక పిల్లలు లేరు, భార్య ఉంది.
ఇతను వచ్చి కులవృత్తి సార్, మంగళ పని చేస్తాడు.
ఇతను కాస్ట్ బై ఇది మన
నాయి బ్రాహ్మణ్?
నాయి బ్రాహ్మణ్.
నాయి బ్రాహ్మణు, ఒరిజినల్గా నాయి బ్రాహ్మణు కులవృత్తి చేస్తాడు.
మంగళ పని చేస్తాడు, సైడ్ కూరగాయలు.
బట్ అదే కంప్లీట్గా బెంగళూరులో ఉంటాడు.
ఇతను అనంతపూర్లోనే, బెంగళూరులో ఏం చేస్తాడు?
ఇదే పని, ఇంకేం లేదు. అఫెన్సులు చేస్తున్నంత ఇంకేం లేదు, పనేం లేదు.
అంటే ఇప్పుడు మెయిన్.
సార్, నిందితుని వద్ద నుంచి మీరు అంటే గత నుంచి 100 పైన సుమారుగా మోసం చేశారని అంటున్నారు కదా, అటు సంబంధించిన నగదు కానీ వేరే ప్రాపర్టీస్ కానీ స్వాధీనం చేసుకున్నారా?
లేదంటే దీనికి ఏమైందంటే ఇది ఇన్వెస్టిగేషన్ మనం ఇన్వెస్టిగేషన్ మరింత కొంత ఇన్వెస్టిగేషన్ చేయవలసి ఉంది. ఈ అమౌంట్ అంతా కూడాను అతనికి బెట్టింగ్లు ఆడే అలవాటు ఉందని మనకు ఉన్న సమాచారం. ఈ బెట్టింగ్లో బాగా అది బాగా తరో బెట్టింగ్ దాంట్లో బాగా ప్రాక్టీస్ ఇది ఉన్నవాడు, ఈ యాప్ల ద్వారా బెట్టింగ్లు, యాప్ల ద్వారా యాప్లు ఆడే ద్వారా డబ్బులు పోగొట్టుకోవటం, అతను ఇట్లా వస్తే అలా వెంటనే వెళ్ళిపోతాడని ఈజీ మనీ డబ్బులు ఖర్చు పెట్టుకోవటం.
Easy money plus betting.
అది మనకు ప్రస్తుతానికి టెంటేటివ్గా మన దగ్గర ఉన్న సమాచారం. మరి ఇంకా దర్యాప్తు చేయవలసింది. ఈ ఇట్లా చేసిన సొమ్ము మొత్తాన్ని అలాగే పోగొట్టుకున్నాడు, టోటల్గా అలాగే పోయిందా మరేమన్నా అయిందా అనేది కొంత మరి మాకు ముఖ్యంగా మేము ధన్యవాదాలు తెలియపరచాల్సింది కర్ణాటక పోలీసులకు, బెంగళూరు పోలీసులకు.
మన జిల్లాలో ఏఎస్ఐ గారు
బెంగళూరు పోలీసుల యొక్క సహకారం, సహాయము లేకపోతే ఈ కేసు డిటెక్ట్ అయ్యేది కాదు.
బెంగళూరు సిటీలో ఎక్కడండి ఇతన్ని ఉండేది?
ఇది పూర్తిగా బెంగళూరు పోలీసుల యొక్క వారి యొక్క సహకారంతో, అంటే మా ఎస్ఐ గారు ఇనిషియేటివ్, మా ఎస్ఐ గారి యొక్క సమాచారము లేదా వాళ్ళు సహకారం చెప్తే మనకు వర్కౌట్ కాదు. ఎందుకంటే ప్లేస్ కాని ప్లేసు అక్కడ ఆయన మొత్తం వాళ్ళు తరోగా టెక్నికల్గా కానీ మ్యాన్ పవర్గా కానీ ఏ రకంగా కానీ వారు మనకు ఎంతో సహకారం చేశారు. వారి యొక్క సహకారం చేత మాత్రమే ఈరోజు మనం ఈ కేసుని డిటెక్ట్ చేయగలిగాము.
తర్వాత ఇతను.
సందర్భంగా మీ ద్వారా నేను అందరికీ తెలియపరిచేది ఏంటంటే, ఇతను చాలా పేరు మోసినటువంటి మోసగాడు, ACB అధికారిని అని చెప్పి అనేక మంది అధికారులను మోసం చేశాడు. దయచేసి ACB అధికారులు మేము ట్రాప్ పడబోతోంది, మీకు ఇలా అని అలా అని మీకు బెదిరింపు జరిగితే దయచేసి నమ్మకండి. ACB అధికారులు నిజమైన ACB అధికారులు, నిజమైన ACB ట్రాపులు కానీ అవి ఏవి కూడా పడేంత వరకు తెలియదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ అధికారి కూడా పోలీసులు ACB వారు తెలియపరిచి రైడ్ చేయడం అనేది జరగదు, అసలు ఎప్పుడు ఎక్కడా జరగదు. కాబట్టి ఎవరైనా మాకు ఫోన్ చేసి మేము ACB అధికారులు డబ్బులు ఏమన్నా అన్నారంటే ఇది ఖచ్చితంగా 100కి 100% ఫేక్, ఇది ఫేక్, వాళ్ళు నేరస్తులు చేసేదే అని వెంటనే భావించి తక్షణం ఎటువంటి పరిస్థితుల్లోనూ స్పందించద్దు. మీరు ఏమైనా అవకాశం ఉంటే లోకల్ పోలీస్ స్టేషన్కి మీ పై అధికారులకి కంప్లైంట్ చేయండి. అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బును పోగొట్టుకోవద్దు. ఎందుకంటే డబ్బు పోగొట్టుకున్న తర్వాత దొరకడం చాలా చాలా కష్టం, ముద్దాయి దొరకడం చాలా కష్టం. డబ్బులు కూడా అవి కూడా ఎవరెవరు వేరే వేరే అకౌంట్లో ఏం చేసుకుని డ్రా చేసేసుకుంటాడు. ఆ డ్రా చేసిన వాడికి వీడెవడో తెలియదు. ఎన్ని సమస్యలు ఉన్నాయి దీంట్లో. కాబట్టి డబ్బులు వెనక్కి వస్తాయన్న సమస్య ఇది కూడా ఉండదు. కాబట్టి దయచేసి రిటైర్మెంట్ పై వీడంతా రిటైర్మెంట్ అయ్యే వాళ్ళని టార్గెట్ చేసుకుంటాడు. వాళ్ళు ఎంతో పెళ్ళిళ్ళ కోసం, రిటైర్మెంట్ కోసం దాచుకున్న డబ్బుల్ని పోగొట్టుకుని జీవితకాలం పాటు బాధపడాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి చాలా అలర్ట్గా ఉండే దయచేసి ఇటువంటి మోసగాళ్ళ బారిన పడద్దని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.